మహబూబ్నగర్లో గత 25 రోజుల నుంచి చిరుత కోసం ఫారెస్ట్ అధికారులు వేట మొదలుపెట్టారు. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని వీరన్నపేట డంపింగ్ యార్డ్ రెండవ బోన్ వద్ద ఉన్నాం. ఏదైతే చిరుత మొదటగా కనిపించిన ప్రదేశం ఇది. చిరుత ఏదైతే ఆ గుట్టల నుంచి మొదటిగా వచ్చి ఈ గుండుపై నుంచి ఉన్నది. అయితే ఇదే రూట్లో చిరుత వచ్చే అవకాశం ఉంది. ఇదే రూట్లో చిరుత తిరిగినట్లు కూడా ఫ్లాష్ కెమెరా కనిపించారు.
మహబూబ్నగర్ పట్టణంలో వీరన్నపేట టిడి గుట్ట ప్రాంత ప్రజలకు చిరుత కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. దాదాపు 25 రోజుల నుండి 3 సార్లు కనిపించిన చిరుత అటవీశాఖ సిబ్బందికి చిక్కలేదు. చిరుత కోసం అధికారులు 2 బోన్లు ఏర్పాటు చేసినా ఎప్పటికీ అప్పుడు పర్యవేక్షిస్తున్న చిరుత మాత్రం చిక్కడం లేదు. దీంతో అడవిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈ నెల 22న సాయంత్రం 6 గంటల ప్రాంతంలో ఫైర్ స్టేషన్ ఎదురుగా ఉన్న టీడీ గుట్ట గుండుపై కనిపించడంతో స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు, అటవీశాఖ సిబ్బంది చిరుత కనిపించిన చోటుకు చేరుకొని సెర్చ్ ఆపరేషన్ కొనసాగించారు. ఫారెస్ట్ అధికారుల పరిస్థితిని సమీక్షించి సెర్చ్ బృందాలను అప్రమత్తం చేశారు. ముందుగానే గుట్టపై అమర్చిన ట్రాప్ కెమెరాలకు అదే రోజు సాయంత్రం సమయంలో గుట్టపై నుంచి డంపింగ్ యార్డ్ వైపు వెళ్తూ చిరుత కనిపించింది. దీంతో అటవీశాఖ అధికారులు సెర్చ్ బృందాలను అలర్ట్ చేసి జేసీబీల సాయంతో బోన్లను గుట్టపైకి మార్చి మరిన్ని ట్రాప్ సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. డంపింగ్ యార్డ్ వైపు వెళ్లిన చిరుత రిటర్న్లో సీసీ కెమెరాకు చిక్కలేదు. దీంతో ఫారెస్ట్ అధికారులు చిరుత వెళ్లిపోయిందని అంచనా చేస్తున్నారు. అయితే నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారి దాటే అవకాశం లేనందున తిరిగి గుట్టపైన సంచరిస్తున్నట్లు ఉండొచ్చు అని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
పులి అయితే తిరుగుతుంది, మా చేనులోకి వెళ్ళి తిరుగుతుంది, కానీ అక్కడ గుట్ట దగ్గరకైతే వస్తుంది, అక్కడ ఊళ్ళో ఎక్కువ కనిపిస్తుంది.
ఎన్ని రోజులు ఇక్కడ అంటే కనిపించక పులి?
ఇక్కడ తిరుగుతుంది. పొద్దున మేము వస్తాము, జాడలు పడతాయి.
తిరుగుతుంది.
ఇంకా మేము 4:30 అయిందంటే వెళ్ళిపోతాం. ఇంకా పొద్దున వచ్చే వరకల్లా జాడలు పడుతాయి.
జాడలు
మీరు ఎప్పుడైనా చూసిండ్రా?
మేము దాని జోలి కానీ జాడలు కనిపిస్తాయి.
మళ్ళీ రోజు ఫారెస్ట్లో వచ్చిపోతారు ఇక్కడికి?
వస్తారు, వస్తున్నారు,
వస్తారు వస్తారు.
చేంజ్ చేస్తారు వాళ్ళు?
వస్తున్నారు, వాళ్ళు చెక్ చేసిపోతున్నారు. కానీ ఇంకా వాళ్ళకే తెలవాలి.
కనిపించలే వాళ్ళు.
ఇంకా
ఎన్నిసార్లు తిరిగిందంటే మీకు ఏమైనా కనిపించలేదు? చూసిండ్రా?
నేనైతే చూడలే, జాడలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఇక పందులు కూడా వస్తారు, పందులు వస్తుండే అప్పుడు, కుక్కలు వస్తుండే, అవి వస్తలేవు.
కుక్కలు వస్తలేవు మా బోర్ కాడ.
కుక్కలు ఏమైనా అటు తిన్నా ఏమన్నా సౌండ్లు ఏమైనా?
లే కాదు.
4 కుక్కలు తిన్నాయి, 2 కుక్కలు కనిపించినాయి చచ్చిపోయినట్ల. ఇంకా 2 అయితే జాడలు తెలవలే. ఒక కుందేలు తిన్నాయి, కుందేలు చంపినాయి.
కొంచెం మా బోర్ కాడ.
తిరుమల దేవుని గుట్ట, గుర్రం గట్లపై చిరుత సంచరిస్తుండటంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పటికప్పుడు ఫారెస్ట్ శాఖ బృందాలు గాలింపు చర్యలు కొనసాగిస్తూనే ఉన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో తిరుదేవుని గుట్ట, గుర్రంగట్టు, వీరన్నపేట, కోయిలకొండ క్రాస్ రోడ్ ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ భయానికి గురి కాకుండా ఆటోలో సూచనలు చేస్తూనే ఉన్నారు.
కాపాడటం, ఆటలు ఆడడం లేదా మేత కోసం వెళ్లడం నివారించండి. పిల్లలు మరియు వృద్ధులను ఎప్పటికప్పుడు నిశితంగా పర్యవేక్షించండి. వన ప్రాంతాలకు లేదా పొలాల దిశకు వెళ్లేటప్పుడు గుంపులుగా వెళ్ళండి. అరణ్య సమీప ప్రాంతాల్లో బహిరంగ మల విసర్జన నివారించండి. మరుగుదొడ్లు వినియోగించండి. మీ పశువులను రాత్రి వేళలకు బలమైన కంచెలతో ఉండే షెడ్లలో ఉంచండి. విలేజ్ బయట లేదా అరణ్య ప్రాంతాల్లో ఆహార అవశేషాలు లేదా మృత పశువుల శరీరాలను పడవేయవద్దు. చిరుతను తరిమే ప్రయత్నం చేయవద్దు, ఎదుర్కొనవద్దు. సమీప అటవీ శాఖ సిబ్బందికి లేదా బీట్ ఆఫీసర్ 9666324707 ఫోన్ కి సమాచారం ఇవ్వండి. అటవీ శాఖ జారీ చేసే సూచనలను తప్పనిసరిగా పాటించండి.
ఫారెస్ట్ వారు ఏర్పాటు చేసిన సెర్చ్ బృందాలకు సవాల్ విసురుతూ బోన్లో చిక్కకుండా చిరుత తప్పించుకొని తిరుగుతుంది. మహబూబ్ నగర్ జిల్లాలో దాదాపు 14 నుంచి 15 వరకు చిరుతలు ఉండొచ్చని ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. 3 సార్లు కనిపించిన చిరుత గత 4 రోజుల నుండి కనిపించడం లేదు. దీంతో ఫారెస్ట్ అధికారులు చిరుత వెళ్లిపోయి ఉండొచ్చని అంచనాలు వేస్తున్నారు. అమర్చిన బోనులో చిరుత చిక్కకుండా ఉండడం, స్థానికులు మాత్రం అదిగో చిరుత, ఇదిగో చిరుత అంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేయడంతో అటవీశాఖ సిబ్బందికి పుకార్లు తలనొప్పిగా మారాయి. ఇలాంటి పుకార్లు నమ్మొద్దని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. స్థానిక ప్రజలు మాత్రం సాయంత్రం సమయంలో చిరుత 3 నుంచి 4 రోజులకు ఒకసారి తమకు కనిపిస్తుందని, చిన్నపిల్లలతో ఉన్నామని, అందుకే అధికారులు ఎలాగైనా చిరుతను పట్టుకోవాలని కోరుతున్నారు. చిరుత వీరన్నపేట సమీపంలోని డంపింగ్ యార్డ్కు వద్ద ఉన్న కుక్కలపై దాడి చేసి తీసుకెళ్తుందని, దీంతో కొన్ని కుక్కలు కనిపించకుండా పోయాయని మరికొందరు స్థానికులు చెబుతున్నారు. ఆహారం దొరకడంతో అలాగే రోడ్డు దాటకుండా వీరన్నపేట కొత్త బైపాస్ రోడ్డు పనులు జరుగుతుండటంతో చిరుత ఇటువైపు రాలేక బయట వేట చేసుకుని గుట్టపైన ఉంటున్నట్లు తెలుస్తుంది. 25 రోజులైన చిరుతను బంధించకపోవడంపై స్థానికులు మాత్రం ఫారెస్ట్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
సార్, ఇట్లాకెళ్ళి పులి వచ్చింది, సీతాపులి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఉండరు సార్. మా ఆడవాళ్ళకి, లేడీస్కి, మేము మొగోళ్ళం అక్కడ ఇక్కడ పనికి పోయి వస్తాం. ఇలా మా లేడీస్ చాలా భయం పడుతున్నారు, బయట వెళ్తలేరు. మీరు దయచేసి గవర్నమెంట్ నుంచి మీరు ఎట్లా చేసి పడతారో సార్. చాలా చెట్లు ఉన్నాయి, అది చూడడానికి వస్తలేదు, అందులో మనకు పోనీకి వస్తుంది, ఏది కనబడతలేదు మాకు. అలాగే మీరు దయచేసి ఎట్లా చేస్తారో చేయండి సార్. జవాన్లు సూచన, పోలీస్ అందరూ వచ్చి సూచన సార్. ఇక మీరు ఎట్లా చేస్తారు, మాకు ఇళ్ళకి వెళ్ళి బయట వెళ్తలేం, భయం అట్లా అయింది మాకు. రెండు మూడు మాటలు కనిపించింది. రెండు సడుగు కాడ కుక్క పట్టింది, అప్పుడు చూసినారు ఆడ. మళ్ళీ పటాకాలు పెట్టినారు ఆడ. దాని తర్వాత ఇక్కడ మొన్న కనబచ్చింది, నిన్న కనబడి.
ఇప్పటికే తాము అన్ని రకాల చర్యలు చేపట్టామని, కానీ చిరుత చిక్కడం లేదని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. గత 3 రోజుల కిందట గుండుపై చిరుత చూశామని స్థానిక వ్యవసాయదారులు అంటున్నారు. నిజంగా చిరుత టీడీ గుట్ట వీరన్నపేట సమీపంలో ఉందా లేదా అడవిలోకి వెళ్లిపోయిందా అనే చర్చలు స్థానికులకు నిద్ర లేకుండా చేస్తున్నాయి.
ఆ గుండు మీద కానొచ్చింది నాకు. ఇక వీళ్ళేమో కింద ఉండరు, నేను పైన ఉన్నిటి కానొచ్చింది. ఇంకా పోదాం దాండి పోదాం దాండి అంటే వీళ్ళు జరా పని ఉంది అని చెప్పారు. ఇంకా అంత లోపల వర్షం వచ్చింది. వర్షం వస్తుందని ఇంకా వెళ్ళిపోయినాం మేమంతే.
ఎన్ని రోజులే?
3 దినాలే, నిన్న కాక మొన్ననే. ఇంకా పొద్దుగాల వర్షం పడలే, అప్పుడు ఇంకా వెళ్ళిపోయినాం మేము.
ఎన్ని గంటలకు కనిపించింది? ఏ టైంలో కనిపించింది?
పొద్దుగాల 7 అయింటుంది.
ఎక్కడికి వచ్చింది?
మా గుండు మీద మనకి ఇప్పుడు వస్తే ఆ గట్ల పోతే ఆ గుండు కానొస్తుంది, చూపిస్తా.
లోపల గుండు.
ఆ గుండు మీద ఉండే. ఇంకా మా అన్న మా తమ్ముడేమో ఈ కింద ఉండ్రి, నేను ఒకనే ఆడ మీన ఉంటి. గాని వచ్చింది సూత్రాన్ని సూత్రాన్ని అంటే వీళ్ళు జరాగు జరాగు అనుకుంటూ కిందనే ఉండ్రి. ఉంటే ఇంకా అంత లోపల వర్షం వచ్చే, వర్షానికి ఇంకా వెళ్ళిపోయినాం.
25 రోజుల ఎప్పుడైనా కనిపించింది?
లేదు లేదు, 25 రోజులు కాదు, నిన్న కాక మొన్న కానొచ్చింది. 25 రోజులు
25 రోజుల నుంచి ఎప్పుడు కనిపించలే, మొన్ననే కనిపించిందా?
మొన్న అయితే కానొచ్చింది.
అక్కడ సైడ్ కనిపిస్తుంది టీడీ గుట్ట అంటే ఇక్కడ కదా.
ఇంకా అక్కడ మేము చూడం కానీ ఈడైతే చూసినాం మేము, 3 దినాల కింద కానొచ్చింది.
మరోవైపు గొర్రెల కాపరులు కూడా గుట్టపైకి వెళ్తే చిరుత తమపై ఎక్కడి దాడి చేస్తుందని భయపడిపోతున్నారు. తమ గొర్రెలకు ఆహారం కోసం దూర ప్రాంతానికి వెళ్తున్నామని, చాలా ఇబ్బందికరంగా ఉందని వారు వాపోతున్నారు. చిరుత మనుషులపై దాడి చేయదని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు.
సుమారుగా 2 నెలల నుంచి చిరుతలు తిరుగుతూ ఉన్నాయని మాకు సమాచారంతో 2 నెలల నుంచి మేము చిరుతల కోసం మేము వాటికి ఎక్కడ ఎవరికి ఎలాంటి హాని కలగకుండా 24 గంటలు డ్యూటీ చేస్తూనే ఉన్నాము. కెమెరాలు ఎక్కడ చిరుతపులి కనిపించినాయని మాకు ఎక్కడ సమాచారం వచ్చినా అక్కడ కెమెరాలు అమరుస్తున్నాము. తర్వాత బోన్స్ పెడుతున్నాము. పెట్టి ప్రజలకు ఎలాంటి హాని జరగకుండా చూసుకుంటున్నాం. 24 గంటలు మేము డిపార్ట్మెంట్ మొత్తం కూడా రాత్రి అనకుండా పగలు అనకుండా తిరుగుతూ వాళ్ళకి ఎలాంటి హాని జరగకుండా చూస్తున్నాము. వీరన్నపేట ప్రాంతం ఏమైందో ఆ గుట్ట మొత్తము గాలించాం. మొత్తం గాలించి చూసినా అది చాలా గృహలు ఉండడం వల్ల ఏ గృహలో ఉంటుందో ఒక వారం కనిపిస్తూ ఉంది, తర్వాత కనబడట్లేదు. మేము వాటికి బోన్ అమర్చి వాటికి గొర్రె మేక పిల్లలు వేస్తూ వాటికి వస్తే ఒకవేళ బోన్లో పడుతుంది అనేసి మేము ప్రతిరోజు ఈవినింగ్ మేక పిల్లని పెడతా ఉన్నాము. అంతా వెతుకుతూ ఉన్నాము, కెమెరాలు పెట్టి కెమెరాలో ఏమైనా ట్రాఫ్ అవుతుందా అని చూస్తున్నాము. వాటి కోసమే మేము తిరుగుతున్నాం. కానీ అది ఒక్కొక్కసారి కనపడుతుంది, ఒక్కొక్కసారి కనపడట్లేదు. మహబూబ్నగర్ జిల్లా మొత్తము మా అధికారులు, మా పై ఆఫీసర్లు చెప్పిన సమాచారం ప్రకారం మహబూబ్నగర్ జిల్లాలో 15 చిరుతపులులు ఉన్నాయని సమాచారం. అని అవి ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి అనేది అది తిరుగుతూ ఉన్నాయని వరకే చూస్తున్నాం. ప్రతి పలానా దగ్గర ఉంటుంది అంటే అక్కడ వెళ్ళి బోను అమర్చడం, అక్కడ కెమెరాలు ఫిట్ చేయడము, మా సిబ్బంది మొత్తం మేము తిరగడం జరుగుతుంది.
కోయిల్కొండ సమీపంలోని కోత్లాబాద్ వద్ద గొర్రెల మందిపై దాడి చేసి 4 గొర్రెలను చంపేసింది. దీంతో అలజడి విన్న గొర్రెల కాపరులు ఏదో జంతువు అనుకుని దగ్గరకు వెళ్లేసరికి చిరుత వారిపై కూడా దాడి చేసింది. దీంతో ముగ్గురికి గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
మళ్ళా నేను ఒకటి అనగానే నా మీదకి వచ్చేదని మూతి మీద కొడితే రెండు దెబ్బలు కొడితే లేచి మీకు లేచి పురుకో లేచి అక్కడ పోయి ఇక్కడ ఉరికొచ్చా. రెండు కాళ్ళతో జడి తంతే ఆడ చుట్టుకొని పడి పురుకో లేచి పోయా. గొర్రెలని కురికి పెట్టింది, కురికి కురికి పెట్టింది ముగ్గురమే.
ఈ దాడి విషయం తెలుసుకున్న వీరన్నపేట స్థానికులు మరింత భయాందోళనకు గురవుతున్నారు. ఒకవైపు ఫారెస్ట్ అధికారులు చిరుత చిక్కడానికి ఎన్నో దారులు వెతుకుతున్నా అది మాత్రం వారికి చిక్కడం లేదు. చిరుత నుండి తమను కాపాడాలని కోరుతున్నారు.
గత 25 రోజుల నుంచి పాలమూరులో చిరుత కోసం ఫారెస్ట్ అధికారులు వెతుకుతున్నారు. ప్రస్తుతం మనం ఏదైతే పాలమూరు సెకండ్ బోన్ అంటే ఏదైతే dumping yard, Veerannapeta dumping yard వద్ద సెకండ్ బోన్ వద్ద ఉన్నాము. గత 25 రోజుల నుంచి కూడా దీనికోసం బోన్లు ఏర్పాటు చేశారు. అధికారులు ఎక్కడెక్కడ పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు సీసీ కెమెరా ద్వారా దాని కదలికలు అనుమానిస్తున్నారు. చిరుతకు సంబంధించి రెండో బోన్ వద్ద ఉన్నాము. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాము ఏదైతే చిరుతకు సంబంధించిన బోన్ ఏర్పాటు చేశారు. దీని అయితే ఇక్కడ చిరుత ఇక్కడ ప్రజెంట్లీ మొదటిసారిగా గుట్టపైకి వచ్చింది. ఆ కనిపించే గుండు పైన చిరుత కనిపించింది. రెండోసారి దీనికి సంబంధించి కూడా ఏదైతే బోన్ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి ప్రస్తుతానికి ఆ బోన్ ఇక్కడ ఉంచారు. బోన్లో ఏదైతే పడే అవకాశం ఉందని ప్రస్తుతం ఇక్కడ కదలికలు గమనించి ఇక్కడ ఏర్పాటు చేశారు. సమీపంలోని కూడా ఏదైతే ఫ్లాష్ కెమెరా కూడా ఏర్పాటు చేశారు. ఇది బోన్కు సంబంధించి బోను ఇక్కడ ఏర్పాటు చేస్తే ఒకవేళ చిరుత చిక్కే అవకాశం ఉందని కూడా ఫారెస్ట్ అధికారులు దీన్ని రోజు గమనిస్తున్నారు. రోజు డ్యూటీలో భాగంగా ప్రతిరోజు దీని కదలికలు ఆ ఫ్లాష్ ద్వారా ఇక్కడికి చేరుకుందా లేదా అని గమనిస్తున్నారు. ప్రస్తుతం మన వద్ద ఫారెస్ట్ రేంజ్ ఆర్ఎఫ్ఓ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు చిరుతకు సంబంధించి ఎలాంటి ఏదైతే బోన్ టూలో దగ్గర ఉన్నాము, ఎలాంటి ఏర్పాటు చేశారు, దీన్ని ఎలా చిక్కుతుంది, ఇంకా 25 రోజులు జరుగుతుంది, ఒక సైడ్ ప్రజానికులు అయితే భయపడుతున్నారు, దీని మీద మీ వివరణ.
గత 25 రోజుల నుంచి చిరుతపులి ఇక్కడ వీరన్నపేట సైడ్ వచ్చిందని మాకు సమాచారం వచ్చినప్పటి నుంచి రేయింబవళ్ళు ఫారెస్ట్ అధికారులు, ఉన్నతాధికారుల యొక్క గైడెన్స్ ద్వారా ప్రతిరోజు ఇక్కడ సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా జూలై 2 నాడు అక్కడ వీరన్నపేట సైడ్ గుర్రంగట్టు దగ్గర కనిపించింది. వెంటనే మా వాళ్ళు అలర్ట్ అయ్యి మేమంతా కూంబింగ్ చేసాము అధికారులందరం కలిసి కూడా. కానీ అప్పటి నుంచి ఎటువంటి ఆనవాళ్ళు కనబడలేదు. ఆ తర్వాత 3 రోజులకు ఒకసారి, 3 రోజులు ఒకసారి అట్టా ఆ గ్యాప్ చొప్పున కనీసం ఒక 6-7 టైమ్స్ మనకు సైటింగ్ ఇచ్చింది. వెంటనే మా అధికారుల యొక్క గైడెన్స్ ప్రకారం 2 బోన్స్ తీసుకురావడం జరిగింది. కెమెరా ట్రాప్స్ అది తిరిగి మా లొకాలిటీస్లో ఫిక్స్ చేయడం జరిగింది. ప్రతిరోజు మేము టీమ్ వైజ్గా ప్రతిరోజు ప్రతి ట్రాక్ని అబ్జర్వ్ గమనిస్తూనే ఉన్నాము. ఎక్కడైతే ఆ ట్రాక్ నడుస్తూ ఉందో దాని చుట్టూ కెమెరా ట్రాప్స్ బిగించడం జరిగింది. అక్కడ టీడీ గుట్ట స్కూల్ ఉంది. ఆ స్కూల్ పైన, ఆ గుట్ట పైన కూడా కెమెరా ట్రాప్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అక్కడ కేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బోనులో మేకలు కానీ కుక్కలు కానీ ప్రతిరోజు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ ఆపరేషన్స్ కంటిన్యూస్గా మన వాళ్ళు దీన్ని సెర్చ్ చేస్తూనే ఉన్నారు. రీసెంట్గా మా కెమెరా ట్రాప్లో జూలై 22వ తేదీన అక్కడ first camera dumping yard side అక్కడ కనిపించింది. ఆ తర్వాత ఎక్కడ కూడా సైటింగ్ కాలేదు. 22nd నాడు మనకు డైరెక్ట్ సైటింగ్ అయిన తర్వాత అదే రోజు రాత్రి 6:50 ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ దగ్గర అటువైపు కింది వైపు పోయే ముఖంగా అది కనిపించడం జరిగింది మాకు కెమెరా ట్రాప్ల ద్వారా. ఆ తర్వాత ఈ ఏరియా అంతా గమనించినాము. ఈ చుట్టూరా ఈ గుర్రంగుట్ట ఏరియా, తర్వాత టీడీ గుట్ట ఏరియా అంతా, ఈ గుట్ట పరిసర ప్రాంతం అంతా కూడా, ఈ పెరిమీటర్ అంతా కూడా తిరిగి చూడడం జరిగింది. దాదాపు 4 కిలోమీటర్ల పరివాహక ప్రాంతం ఇది. ఈ ప్రాంతం అంతా ఎక్కడ తిరిగి చూసినా ఎక్కడ ఆనవాళ్ళు మాత్రం కనబడలేవు. ఎటువంటి పాదముద్రలు కానీ, రేక్ మార్క్స్ కానీ, తర్వాత స్కాట్ కానీ, దాని పెంట కానీ కూడా కనపడలేదు. ఇక్కడ మాకు వచ్చిన ఈ సూచనల మేరకు ఇక్కడ మేము అబ్జర్వ్ చేసిన తర్వాత, స్టడీ చేసిన తర్వాత ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. మా అధికారులకు సూచించిన తర్వాత అది డిక్లేర్ చేస్తాము. అది ఏమనిపిస్తుంది అంటే, ఆ లాస్ట్ కెమెరా ట్రాప్ ఏదైతే చిక్కిందో అది డంపింగ్ యార్డ్ అవతల వైపు కిందికి దిగింది అనేటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఎటువంటి ఆనవాళ్ళు కనపడలేదు అంటే ఇక్కడ బహుశా లేకపోవచ్చునేమో అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బహుశా ఇక్కడ మన ప్రాంత ప్రజలు ఇప్పుడు నిర్భయంగా ఉండే సమయం వచ్చిందనిపిస్తుంది. కాబట్టి ఈ రెస్క్యూ ఆపరేషన్ ఇంకా నడుస్తుంది. ఇంకా మాకు అనుమానాలు ఉన్నాయి. ఒకసారి మళ్ళీ అందరం కలిసి, మా స్టాఫ్ అందరం కలిసి కూడా దాన్ని ఛేదించడానికి ప్రయత్నం చేస్తాం. బోన్లో ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. కాకపోతే మనకు దాని యొక్క పట్టుకోవడం కోసం ప్రోటోకాల్ అనేది పాటించవలసి వస్తుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారంగానే మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇది వైల్డ్ లైఫ్ కాబట్టి షెడ్యూల్డ్ యానిమల్, దీని యొక్క ఇంపార్టెన్స్ మనకు అంతర్జాతీయ పులుల సంరక్షణ దాంట్లో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. బయోడైవర్సిటీలో కూడా దీని యొక్క ప్రముఖ పాత్ర ఉంది. దీనిని కాపాడుకోవడం, అదేవిధంగా మన ప్రాంత ప్రజలను కూడా కాపాడుకోవడం మా ఫారెస్ట్ అధికారుల ధర్మం అది. సో రెండు విధాలుగా అటు పులికి చేటు కాకుండా మన వాళ్ళకి చేటు కాకుండా చూసుకోవడమే మా డ్యూటీ ఇది. ఒక విషయం ఏమిటి అంటే మేము తిరిగేది అడవి లోపల, బయట ప్రాంత ప్రజలకి మేము లోపల తిరిగేది వాళ్ళకి కనిపించదు కాబట్టి అనేక పుకార్లు సృష్టిస్తున్నారు ఫారెస్ట్ అధికారులు ఏం చేయట్లేదని. అది అవాస్తవం. ప్రతిరోజు మా టీం ఉదయం నుంచి రాత్రి వరకు 3 షిఫ్ట్లుగా కంటిన్యూస్గా మేము తిరుగుతూనే ఉన్నాం. సో ఇప్పుడైతే ఈ ప్రజెంట్ 5-6 డేస్ నుంచి ఆ చిరుతపులి యొక్క ఆనవాళ్ళు ఎక్కడ కూడా లభించడం లేదు. సో మోస్ట్లీ ఈ విషయం మేము ఉన్నతాధికారులకు హైదరాబాద్లో వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క ఎక్స్పర్ట్స్ ఉంటారు, వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. వారి యొక్క సలహా సూచనల మేరకు తర్వాత తదుపరి కార్యక్రమం ఏం చేయాలి, ఏ విధంగా అటువంటి చర్యలు తీసుకోవాలో వాళ్ళు సెలవిచ్చిన విధంగా మేము పాటిస్తాం.
గత వారం కిందట రెస్క్యూ టీం కూడా ఇక్కడ పరిశీలించింది. పరిస్థితులు బట్టి వాళ్ళు కూడా బోన్ ఏర్పాటు చేయను దానికి సంబంధించి సూచనలు ఇచ్చారు. దీని తర్వాత ఎలాంటి ఆనవాళ్ళు లభించాయా? ఎలాంటి సీసీ కెమెరాలు కన్నా రికార్డ్ అయిందా?
హైదరాబాద్ నుంచి వచ్చింది రెస్క్యూ టీము. వచ్చిన తర్వాత వాళ్ళకి అదే రోజు వాళ్ళకే డైరెక్ట్ సెట్టింగ్ అయింది. వాళ్ళు సూచించిన మేరకే 2 బోన్లు ఏర్పాటు చేస్తాం వాళ్ళు చెప్పిన ప్లేసెస్లో. అయితే ఆ తర్వాత మళ్ళొకసారికి కనిపించింది ఆ ట్రాక్లో, ఆ గుట్ట పైన, మన డీడీ గుట్ట పైన గుడి వెనకాల. అయితే వాళ్ళు చెప్పిన ప్లేస్ కంటే ఇంకా దగ్గరగా ఎక్కడైతే ఆ గుహ ఉందో ఆ గుహకు దగ్గరగానే ఫస్ట్ కేజీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూసేటువంటి ఈ బోను కూడా వెనక భాగం నుంచి ఇంకా ముందరకు తీసుకురావడం జరిగింది. అంటే ఎక్కడైతే చిరుతపులి దగ్గరగా ఆ గుహల్లోకి వెళ్ళే అవకాశం ఉందో అలాంటి ట్రాక్ బాట్ని ఎంచుకొని అటువంటి లొకేషన్స్లోనే తీసుకొచ్చి ఫిక్స్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది.
గత రాత్రి ఏదైతే కోతులాబాద్ వద్ద ఏదైతే వాళ్ళ దగ్గర గొర్రెల కాపర్లపై దాడి చేసింది. 3 గొర్రెలను కూడా చంపింది, రక్తం తాగుతుంది. దానిపైన అటాక్ చేసి వాళ్ళ ముగ్గురిని గాయపరిచింది. అంటే ఈ చిరుత ఇటాలని చిరుత అటు అక్కడ ఏమైనా వెళ్ళిందంటారా?
అంత ఖచ్చితంగా చెప్పలేము, కాకపోతే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇది ఈ గుట్ట క్రాస్ అయింది అంటే ముందర మనకు పూజారి తండ గుట్ట వస్తుంది. అటువైపు నుంచి అటు స్ట్రైట్కి వెళ్తే కోయిల్కొండ వెళ్ళే అవకాశం ఉంది. లేదా ఇటు చిన్నదరపల్లి అటువైపు వెళ్ళినా కానీ కూడా అది ఫారెస్ట్లోకి వెళ్ళిపోతుంది. కానీ ఈ చిరుతనే అక్కడ పోయింది అనేది చెప్పడం అంత ఖచ్చితంగా చెప్పలేము అన్నమాట.
అయితే మహబూబ్నగర్ నుంచి మొదలుకొని కోయిల్కొండ వరకు కూడా అడవి ప్రాంతమే ఉంది. ఇటు పత్తేపురం మైసమ్మ కావచ్చు, ఇటు మొత్తం కూడా అడవి ప్రాంతమే. ఈ అడవి ప్రాంతంలో మొత్తం ఎంత చిరుతలు ఉన్నట్లు మీరు గుర్తించారు?
మొత్తం మనకు ఈ మహబూబ్నగర్ డివిజన్లో సుమారు 12 నుంచి 14 చిరుతపులులు ఉన్నాయి. మనకు కోయిల్కొండలో మనకు జాడ లభించిన చిరుతపులి ఇప్పుడే కాదు, మనకు 3 నెలల కిందటనే అక్కడ చిరుతపులి సంచరిస్తుందనేది అనుమానం వ్యక్తమైంది. గత నెలలోనే మేమందరం అక్కడ డ్యూటీలు కూడా చేసాము ఆ గుట్ట పైన. కానీ అక్కడ నుంచి అది లోపలికి ఫారెస్ట్లోకి వెళ్ళిపోయింది. తర్వాత అదైనా ఒక 15-20 రోజులకు ఇక్కడ పులి సంచరిస్తుంది అని మాకు సమాచారం వచ్చింది. ఏంటి అంటే ఇక్కడ చిరుతపులులు ఉన్నాయి, బాగానే ఉన్నాయి. దీని అర్థం ఏమిటి అంటే అడవి శాతం బాగానే పెరిగింది, అడవి ప్రొటెక్షన్ బాగుందని ఒక మంచి సంకేతం ఇది. ఒకటి ఏమిటి అంటే ఇక్కడ చిరుతపులు జనావాసాలకు వస్తున్నాయనే భయం మన ప్రాంతవాసులు కలిగిస్తుంది కాబట్టి అదొకటే. అయినా ఆ చిరుతపులి వన్యప్రాణి, అది ఏ వన్యప్రాణి కూడా మన మానవ పరిసర ప్రాంతాలకు దగ్గరికి రాదు. అక్కడ కోయిల్కొండలో నిన్న జరిగిన సంఘటన ఏమిటి అంటే వాళ్ళు నిద్రపోయి ఉన్నారు. అది మేకలు కాబట్టి దాన్ని చంపుకు తింటాయి అవి చిరుతపుళ్ళు. ఆ అవాక్కై వీళ్ళపైన అటాక్ చేస్తున్నారు అని కొంచెం భయభ్రాంతులకు గురై వీళ్ళు కాస్త తారసపడడం జరిగింది. ఆ విధంగా అది అటాక్ చేసింది తప్ప అది మనుషులపైన ఎటువంటి హాని చేయదు.
చిరుత మొదటిగా ఇక్కడ కనిపించింది, రెండుసార్లు టీడీగుట్ట ప్రాంతంలో కనిపించింది. రీసెంట్గా ఒక 4 రోజుల కిందట కూడా చిరుత జనావాసానికి దగ్గరకు వచ్చింది. అయితే దాని మీద చర్యలు ఏంటంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఇలాంటి చర్యలు చేపట్టారు.
ఇది కేవలం ఇప్పటి సమస్య కాదు. గత 4-5 నెలల నుంచి ఫస్ట్ ఎన్మన్గండ్లలో ఒక చిరుతపులి సంచరిస్తున్నట్టు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత కోయిల్కొండలో, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ నిన్న మొన్న అట కోయిల్కొండలో వచ్చిందని మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. ఏమిటి అంటే ఇదంతా ఒకటే చిరుతపులి అని కాదు, మనకు డివిజన్లో దాదాపు ఇంతకుముందు చెప్పినట్లుగానే 12 నుంచి 14 చిరుతపులు ఉన్నాయి, సంచరిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు చిరుతపుల్లకి మంచి టైం సీజన్ ఇది, దానికి బయట తిరిగే సీజన్ ఉంది, బ్రీడింగ్ సీజన్ ఇది. సో మేటింగ్ టైం కాబట్టి మేటింగ్ టైం తర్వాత దాని ప్రొటెక్షన్ కోసం అదొక టెరిటరీ ఏర్పాటు చేసుకుంటుంది, దానికోసం అది బయటకు వస్తుంది తప్పిస్తే అది తన నివాసాన్ని వదిలిపెట్టి ఇక్కడ బయట జనవాసాలు వచ్చేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు.
ఇక్కడ రెండు ఏదైతే ఈ సమీప ప్రాంతంలో 2 ఫ్లాష్ కెమెరాలు పెట్టారు. అయితే చిరుత కాక ఇంక లేదా ఎలుగుబంటి వచ్చిందట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అసలు ఎలాంటి జంతువులు గుర్తించారు? మీ సీసీ కెమెరాలు ఎలాంటి రికార్డ్ అయింది?
మేము ఇక్కడ ఈ టీడీగుట్ట ప్రాంతం, వీరన్నపేట ప్రాంతంలో పెట్టినటువంటి మొత్తం 5-6 ట్రాప్ కెమెరాస్ ఉన్నాయి. ఈ 5-6 ట్రాప్ కెమెరాలో మీకు చెప్పినట్లుగా 22వ తేదీ నాడు జూలై ఆ రోజు చిరుతపులి క్యాప్చర్ అయింది. దాంతోపాటు మనకు ముళ్ళపంది, తర్వాత అడవి పందులు, కుందేళ్ళు, నెమళ్ళు ఇలాంటి ఇతర జంతువులు కూడా కనిపించినాయి. ఎలుగుబంటి జాడైతే కనపడలేదు, ఎటువంటి ఇమేజెస్ క్యాప్చర్ కాలేదు.
సో ఇప్పటికి మొత్తానికి చిరుతపులి 25 రోజులు అవుతుంది. నెక్స్ట్ ఏం చేసేపోతున్నారు? ఇప్పటికీ చిరుత చిక్కలేదు. ఎలాంటివి అంటే ఇంకా ముందు ముందు ఎలాంటి అంటే దాన్ని ఎలాగా పట్టుకోగలుగుతారు?
ఇంతకుముందు మీకు తెలియజేసినట్టుగా మనకు వచ్చిన ఇన్స్పెక్షన్లో, ఆ అబ్జర్వేషన్లో చిరుతపులి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిందనే సూచన కనిపించింది. ఈ నివేదిక మేము హయ్యర్ ఆఫీసర్స్ పంపించినాము. వాళ్ళు ఇచ్చే సూచనలు, సలహా మేరకి తర్వాత తదుపరి చర్య ఏముంటుందో మేము చెప్పగలం.
సో ఇది ఫారెస్ట్ అధికారులు చెప్తున్న సంగతి. ఏదైతే చిరుతపులి ఇక్కడ నుంచి కూడా గత 3 రోజుల కింద నుంచి ఫ్లాష్లో కనిపించినట్లు చిరుతపులి ఇటు వెళ్ళింది, కానీ ఇక్కడికి తిరిగి రాలేదని కూడా వాళ్ళు సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దాన్ని బట్టి చెప్తున్నారు. చిరుతపులి ఇక్కడ నుంచి వెళ్ళినట్లు, ఇక్కడ వెళ్ళినట్లు కూడా తాము గుర్తించామని చెప్తున్నారు. ప్రస్తుతం కూడా అయినా దానికోసం వేట కొనసాగిస్తున్నాము. ఇలాగ బోన్లు 2 బోన్లు ఏర్పాటు చేశాము. ఇంకో బోన్ కూడా ఏదైతే ఏర్పాటు చేసి దాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా దాన్ని పట్టుకుంటామని కూడా ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేష్తో మణిప్రసాద్, మహబూబ్ నగర్.